Praise the Lord. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో మేమంతా చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడి నీ కనికరం, నీ కటాక్షం మాపై మెండుగా కుమ్మరించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో వాక్యంలో నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మనం వాక్యంలో నుంచి చదువుదాం. అని మీ ఫోన్లో ఇది స్టార్ట్ అయిందేమో, లైవ్ చూడండి అని ఒకసారి. ఫోన్లో లైవ్ స్టార్ట్ అయిందేమో చూడండి, వాయిస్ వస్తుందో లేదో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు చదువుదాం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి అని వాల్యూమ్ రావట్లేదా? Praise the Lord. Hallelujah. లేదండి. Praise the Lord.
Praise the Lord. Hallelujah. Hallelujah. ఇప్పుడు చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం నుండి మనం చూస్తున్నాం. ఏ విధం చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు గాని, నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్ట పట్టబడితునో దాన్ని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిర పడుచు క్రీస్తు యేసునందు దేవుని సంబంధమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఆమేన్. వాక్యంలో మనం అపోస్తలుడైన పౌలు గారి యొక్క గొప్ప తీర్మానాన్ని మనం చూస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో అపోస్తలుడైన పౌలు గారు కలిగి ఉన్న తనలో ఉన్న ఒక గొప్ప శక్తిని, తనలో ఉన్నటువంటి శక్తిని సంఘం ముందు పెడుతున్నారు. కార్యశూరత్వంలో ఉన్నటువంటి గొప్ప శక్తి.
అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిని పూనుకుంటారు. ఆ పనిని పూనుకోవడంలో వారు చేసే ప్రయత్నాన్ని అనేక విధాలుగా దాన్ని కొనసాగించడం జరుగుతుంది. కానీ ఆ పని చేయడంలో అపోస్తులైన పౌలు గారు ఎంత తీవ్రంగా, ఇంకా ఎంతో పట్టుదలని ఎంత పట్టుదలని ఉపయోగిస్తున్నాడో ఆయన మాటల్లో మనం చూస్తాం. ఆయన యొక్క ఉద్దేశం ఏంటో మనం గమనించవచ్చు. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఏ విధం చేతనైనా పునరుద్ధానపు అభిషేకం పొందాలి. పునరుద్ధానం పొందటం యొక్క ప్రాముఖ్యతను ఆయన ఎరిగి ఉన్నాడు. అంటే మనుషులు ఈ లోకంలో పుడుతున్నారు, చనిపోతున్నారు, పుడుతున్నారు, చనిపోతున్నారు. ఒక్కొక్కరి యొక్క నమ్మకం ఒక్కొక్క విధంగా ఉంది. కొంతమంది మళ్ళా మళ్ళా పుడతారు అని చెప్తారు, ఇంకొంతమంది పుడతారు చస్తారు అంతే. బైబుల్ చెప్తుంది. బైబిల్ ఏమని చెప్తుందంటే, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఇక ఎన్నటికి చనిపోడు. బ్రతికి అంటే బ్రతికి ఉండటం కాదు, క్రీస్తులో బ్రతకడం. క్రీస్తులో బ్రతకడం అంటే ఒక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి రాగానే నిజమైన జీవితాన్ని తాను ప్రారంభిస్తున్నాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని వాడు దేవుని రాజ్యంలో దేవుని రాజ్యంలో చూడనేరడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. కాబట్టి బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు. ఈ లోకంలో మనుషులంతా అపరాధాల చేత పాపాల చేత చచ్చి ఉండగా చచ్చిన మన స్థితి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని జీవింపజేయడానికి ఆయన ఆయన బలిగాను అర్పణగాను సిలువలో మన కోసం సమర్పించుకున్నారు. అందువల్ల మనం మన యొక్క జీవితాల్లో మనకి రావాల్సిన శిక్ష విధిని ప్రభువారు మోయడం బట్టి మనం విమోచించబడి రక్షించబడ్డాం. అప్పుడు మనం బ్రతుకు బ్రతికిన వారింగా, నూతన జన్మని పొందిన వారింగా చేయబడ్డాం. బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువాడు. ఆ విధంగా ప్రభువులో జన్మించి ప్రభువులో జన్మించినటువంటి తాను అలాగా ఆ జీవితాన్ని ప్రభువులోనే ఈ లోక అంతం వరకు, ప్రభువు రాకడ వరకు ఈ లోకంలో జీవించినంత కాలం, శారీరకంగా జీవించినంత కాలం ప్రభువులో, ప్రభు కోసం ప్రభువునందు జీవించినటువంటి వారు ఇక ఎన్నటికీ చనిపోరు. అంటే మిగతా వాళ్ళు చనిపోతారు. ప్రభువునందు విశ్వాసం ఉంచని వారి యొక్క జీవితం మరణం. మామూలు మరణం సాధారణం. ఈ మామూలు మరణం చిన్న విషయం. రెండో మరణం అతి భయంకరం, నరకం అని చెప్పబడుతుంది. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన ఈ రెండవ మరణాన్ని దాటి పునరుద్ధానం చెందాలి. యేసు ప్రభు వారు మూడవ దినాన తిరిగి లేచినట్లు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ పునరుద్ధానం చెంది యుగ యుగాలు ప్రభుతో ఉంటారు. అందుకోసం ఈయన తీసుకున్న నిర్ణయాన్ని మనం చూస్తున్నాం. ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నాడంట? కార్య శూరత్వంలో ఉన్న గొప్ప శక్తిని ఆయన బయలుపరుస్తున్నాడు. తన శూరత్వం ఏందో చూపిస్తున్నాడు. ఆ గొప్ప పునరుద్ధానం పొందటానికి ఈయన ఏమంటున్నాడంటే, ఏ విధం చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగాలి. కాబట్టి అందుకోసం ఆయన మరణ విషయంలో సమానమైన అనుభవంలో గుండా నేను వెళ్తాను. ఎంత ఆసక్తి ఆయనలో కలిగి ఉన్నాడు. నిజమే, యేసు ప్రభు యొక్క సిలువలో గుండా వెళ్ళకపోతే యేసు ప్రభు యొక్క పునరుద్ధానపు అనుభవాన్ని పొందలేరు. ఈ లోకంలో ఎవరైనా కావచ్చు, సిలువలో గుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపిన మార్గంలో గుండా వెళ్ళక తప్పదు. అలా వెళ్ళవలసి వచ్చినప్పుడు యేసు ప్రభు ద్వారా నూతన జీవం, పునరుద్ధానపు కృప పొందడానికి మనం కూడా ఆ సిలువ శ్రమలు భరించాలి. చూడండి, ఆయన అంటున్నాడు, ఒకవేళ ఈ లోకంలో ఏదైనా దానికోసం అడ్డం వస్తే వాటన్నిటినీ నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. అడ్డం వస్తాయా? వస్తాయి. మనకున్నటువంటి ప్రతి అవసరం ఒక అడ్డమే. మనకున్నటువంటి కొన్ని బాంధవ్యాలు మనిషిని వెనక్కి లాగుతాయి. కోరికలు, ఇష్టాలు ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయి అంటే వెనక్కి లాగుతాయి. ప్రభు యొక్క మార్గంలో గుండా వెళ్ళడానికి అడ్డుగా వస్తాయి. అందుకే వాటన్నిటినీ పెంటతో సమానంగా నేను ఎంచుకుంటున్నాను అని సమస్తమును నష్టంగా పెట్టుకుంటున్నాడు. ఒకవేళ నా ప్రభువు యొక్క పునరుద్ధానం నేను నా జీవితంలో అనుభవించడానికి అడ్డం వచ్చే ప్రతిదీ నాకు నష్టం, ఏదైనా కానీ. ఇది సాధారణమైన విషయం, చిన్న విషయం కాదు, చాలా తీవ్రమైన విషయం. ఏమండి, ఎవరు నష్టంగా ఎంచుకుంటారు? నష్టంగా తనకు ప్రియమైన దాన్ని నష్టమని ఎవరు భావిస్తారు? ఒక వ్యక్తి యొక్క శరీరం తనకు తాను నష్టమని ఎంచుకుంటాడా? ఒకని యొక్క ఇల్లుని, లేకపోతే ఒక ఒక వ్యక్తి యొక్క ఐశ్వర్యాన్ని, ఒక వ్యక్తి యొక్క బాధ్యతలు, ఉద్యోగాలు, హోదాలను నష్టంగానో పెంటతో సమానంగానో ఎంచుకోగలుగుతాడా అంటే ఎట్టి పరిస్థితుల్లో అలా చెయ్యడు. కానీ పౌలు గారు అన్నిటినీ నష్టంగా పెంటతో సమానంగా ఎంచుకొని ప్రభువు కొరకు అలుపెరగని ప్రయాసను, తీవ్రమైన పట్టుదలను, తన యొక్క పనిలో గొప్ప శూరత్వాన్ని ఒక యోధుని వలె పోరాడాడు. అందుకే ఆయన అంటాడు కదండి, నేను మంచి పోరాటం పోరాడాను. ఎంత పోరాడాడో మనం కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మనం చూస్తామండి, ఎంత పోరాడాడో. ఇంకా దానికంటే ఆయన చెప్తాడు, అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తాం. ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదివితే అక్కడ ఆయన ఎంత తీవ్రంగా ప్రభు కోసం ప్రయాసపడాలని ఆసక్తితో ఉన్నాడో మనం చూస్తాం. ఇరవై నాలుగు ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తొదముట్టింపవలనని నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. అంటే ఆయన ఎంత తీవ్రంగా తీసుకున్నాడు అంటే తన ప్రాణం కంటే ఎక్కువైనటువంటి ప్రాముఖ్యతను ఆయన తన జీవితంలో ప్రభువు యొక్క ఉద్దేశం తనలో జరగాలి, ప్రభువు తనలో నిర్దేశించినటువంటి మార్గంలో గుండా సాగి వెళ్ళడానికి తన ప్రాణం కూడా ప్రియంగా తాను ఎంచుకోలేదు. ఇది గొప్ప అద్భుతం. ప్రాణం కంటే ప్రాముఖ్యమైనది లోకంలో ఏ వ్యక్తికి కూడా లేదు. ఎందుకని అంటే ఎందుకనంటే ఆయన ప్రభువు తనకిచ్చినటువంటి శ్రేష్టమైన ఉద్దేశం ఏంటంటే తాను పునరుద్ధానం చెందాలి. తాను పునరుద్ధానం చెంది ప్రభువు కోసం జీవించాలి. ప్రభు ఉద్దేశమే తన జీవితంలో ప్రాముఖ్యమైంది అని తాను ఎంచుకోవటమే కారణం. అందుకే ప్రభువు యొక్క కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటయందు ఆయన పరుగునైనా ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్య కొరకు తన ప్రాణాన్నైనా ఎంత మాత్రం ప్రియంగా పెట్టుకోలా. మనల్ని మనం మన జీవితంలో ప్రభువు కోసం జీవించడంలో తాను ఎంత తీవ్రతను కలిగి ఉన్నాడో మనం గమనించవచ్చు. ఒక్కసారి మనం మన జీవితంలో పరిశీలన చేసుకోవాలి. ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిగా మన యొక్క భవిష్యత్తుని మనం మనం ఎలాగ నిర్దేశించుకుంటున్నామో ఆ ఆ ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎంత మాత్రం అపోస్తలులైన పౌలు గారు ఉద్దేశించిన దానికి ఏమాత్రం తక్కువగా ఆలోచించం. ఆ విధంగా బలమైనటువంటి పట్టుదలను కలిగి ఉండకుండా ఉండం. వాక్యంలో మనం చూస్తాం ఆయన ఎంతగా ప్రయాసపడ్డాడంట ప్రభు కోసం జీవించడంలో. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయంలో చూస్తాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై మూడవ వచనం నుండి మనం అక్కడ చూస్తాం. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నారు, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, అనేక మార్లు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక దివారాత్రము సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైన ఆపదల్లోను, అన్యజనుల వలనైన ఆపదల్లోను, పట్టణంలో ఆపదల్లోను, అరణ్యంలో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల్లోను, కపట సహోదరుల వలని ఆపదల్లోనూ ఉంటిని. ప్రయాసముతోను కష్టముతో కష్టములతోను తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి, ఇవి గాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. చూడండి, ఈయన ఏం చెప్తున్నటువంటి ఈ మాటలన్నీ ఏదో చిన్న విషయం కాదు, సామాన్యమైన విషయం కాదు. ఒక పని కోసం తాను ఎంత ప్రయాసపడాలో అంతకంటే ఎక్కువగా ప్రయాసపడటానికి పౌలు గారు వెనకాడల. కారణం ఏంటంటే ఆయనకి ప్రభువు ఇచ్చిన ఉద్దేశం చేయటమే తనకి ప్రాముఖ్యం. అంతకంటే మించింది తన జీవితంలో ఏది లేదు. అందుకే ఒక యుద్ధ వీరుడు పరుగులు వేస్తున్నట్లుగా తనకి ఇచ్చినటువంటి దేవుని యొక్క ఉద్దేశం కోసం, కృపా సువార్త కోసం నేను పరుగులు పెడుతున్నాను, ప్రయాసపడుతున్నాను, దానికోసం నా ప్రాణం ప్రియంగా నేను ఎంచుకోవటం లేదు. ఈరోజు మనం మన జీవితంలో మనం అలాగా ప్రయాసపడటానికి ముందడుగు వెయ్యాలి. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, బలహీన పడుతున్నామేమో, వెనకబడుతున్నామేమో, దూరం అవుతున్నామేమో అనుకోవచ్చు. ఏమండి, అపోస్తలుడైన పౌలు గారు తనకు తాను మాత్రమే కాదు కానీ తనతో కూడా దేవుని యొక్క ఆత్మ తోడుగా ఉన్నారు. అలాగే మనం ఆ దేవుని యొక్క ఆత్మ మనకు కూడా తోడుగా ఉండి మనల్ని నడిపించడానికి సహకరించే ఆయన సహకారానికి మనం అంగీకరించగలిగితే, పౌలు గారు చక్కగా దేవుని ఆత్మకు అప్పగించుకున్నాడు. ఆయన ఎటు నడిపించాలని, ఆయన ఎటు నడిపించబడాలని పరిశుద్ధాత్ముడు కోరుకున్నాడో అటు నడిపించబడటానికి ఆయన అప్పగించుకున్నాడు. ఈరోజు మనల్ని మనం ఆయనకు అప్పగించుకుంటే ఆయన మనల్ని నడిపిస్తాడు.
ఆయన మనల్ని తీసుకెళ్తాడు, మనకు సహాయం చేస్తాడు, అన్ని విషయాల్లో మనకు ఆయన తోడుగా ఉంటాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో మనకి ప్రియమైన వాటన్నిటికంటే ప్రభువే ప్రియమని మన యొక్క జీవితాల్లో మనల్ని మనం ఎంచుకొని మనకి ఇవ్వబోతున్నటువంటి ఆ గొప్ప కృ గొప్ప పునరుద్ధానపు మహిమ నిమిత్తమై ప్రభు సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకోగలగాలి. దానికోసం ఒక యోధుని వలె, యూరిని వీరుని వలె పట్టుదలతోటి వెనక అడుగు వేయకుండా ముందుకు సాగిపోగలిగినటువంటి ధైర్యాన్ని, శక్తిని, బలాన్ని ప్రభు మనకు దయచేయాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దామండి. ఈ రాత్రి కాల సమయంలో ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభు, మా జీవితాల్లో నీ గొప్ప కృపను మాకు దయచేయి, నీ కృప కృపను మాకు అందించిన ఆయన అని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. స్తోత్రము తండ్రి, స్తుతులు తండ్రి, దేవా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి నీకే స్తుతులు, స్తుతులు తండ్రి, స్తుతులు తండ్రి. ప్రభువా నీకే వందనాలు. నీ ఘనమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా నాయనా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు శక్తి కలిగిన నామం పేరట, బలమైన నామం పేరట, మహోన్నతమైన నామం పేరట నాయన నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం ప్రభువా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ గొప్ప కృప ద్వారా నా తండ్రి మమ్మల్ని దర్శించి మేము నాయన నీ ఉద్దేశించిన ఉద్దేశం మా జీవితంలో జరగటం కోసం ఘనమైన నీ కార్యాలు మా జీవితాల్లో జరిగించండి నాయన. ఆశీర్వదించండి ప్రభువా, మేలులతో నింపండి తండ్రి. నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి తండ్రి. కనికరించండి, కటాక్షించండి, సహాయం చేయండి నాయనా. నీ మాటలు ప్రతి ఒక్కరికి దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించును గాక. ఆమేన్.